సిఐటియు ఆధ్వర్యంలో karimnagar లోని తెలంగాణ గ్రామ panchayat employees and workers union ఆందోళనకు దిగింది. కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి బకాయిలు, వేతనాలు చెల్లించాలని కోరారు. ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించాలని కోరారు. అక్రమ వేధింపులను అరికట్టాలని, ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలంటూ వారు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. 313 గ్రామ పంచాయతీలో పనిచేసిన సిబ్బందికి నెలల తరబడి జీతాలు పెండింగ్లో ఉన్నాయని వెల్లడించారు. జిల్లా గ్రామ panchayat employees and workers union ప్రధాన కార్యదర్శి కొప్పుల శంకర్ మరి వేతనాలు రాక నిత్యావసర వస్తువులు కొనుక్కోలేక కార్మికులమంతా తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి నెలా ఇవ్వాల్సిన సబ్బులు, కొబ్బరి నూనె, భద్రతా పరికరాలు కూడా అమలు చేయడం లేదంటూ పేర్కొన్నారు. కార్మికుల కోసం తీసుకొచ్చిన మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు. జీవో 51 ప్రకారం కార్మికులకు 9,500 రూపాయల వేతనాన్ని చెల్లించాలని నిర్ణయించినప్పటికీ 6,000, 7,000 ఇస్తూ శ్రమ దోపిడీకి పాల్పడుతున్నారంటూ వెల్లడించారు. ఈ సందర్భంగా వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదేంటని అడిగితే బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్, వర్కర్స్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేనిచో ఆందోళనను మరింత ఉధృతం చేస్తామంటూ హెచ్చరించారు.
గ్రామ పంచాయతీల్లో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 313 గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్నటువంటి ఏదైతే సిబ్బంది, పంపు డ్రైవరే కానీ, ట్రాక్టర్ డ్రైవరే కానీ, కారోబార్లే కానీ, స్వీపర్లే కానీ, ఎలక్ట్రీషియనే కానీ, వీరికి ప్రతి గ్రామ పంచాయతీలో కూడా కొన్ని గ్రామ పంచాయతీలు మినహాయిస్తే సుమారుగా ఒక 250 గ్రామ పంచాయతీల వరకు 2 నెలల నుండి కొన్ని కొన్ని గ్రామ పంచాయతీలో 10 నెలల వరకు జీతాలు పెండింగ్ ఉన్నాయి. కనీస అవసరాలు తీర్చుకోవడం కానీ, కనీసం చిట్టీలు, కూరగాయలు, కుటుంబ పోషణ కూడా మరి కార్మికులందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి వెంటనే కలెక్టర్ గారికి ఈరోజు మరి మేము ధర్నా చేసి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చినాం. పెండింగ్ జీతాలను వెంటనే చెల్లించాలి. ఏదైతే ప్రతి నెల ఇవ్వాల్సినటువంటి సబ్బులు కానీ, కొబ్బరి నూనె కానీ, గ్లౌజులు కానీ, పనిముట్లు కానీ, భద్రతా పరికరాలు కూడా అనేక పోరాటాలు చేసి సాధించినటువంటి వీటికి జీవోలు వచ్చినా కూడా మరి పంచాయతీ కార్యదర్శులు కానీ, కింది స్థాయిలో ఎంపీఓలు కానీ అమలు చేయడం లేదు.